నమస్తే, నేను మీ సతీష్. జగన్కు Vidadala Rajini వెన్నుపోటు అనేటువంటి ఒక చర్చ అయితే ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారగా, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్ని కూడా ఇదే అంశం కలవరపాటుకి గురి చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఏమిటి ఈ రకమైనటువంటి చర్చకి కారణం అనేటువంటి అంశం చూస్తే, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా మాట్లాడితే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎప్పుడు మాట్లాడినా ఆయన్ని ఏది విమర్శించాలన్నా కూడా వెన్నుపోటు వెన్నుపోటు అని చెప్పి ఒక అంశాన్ని కావాలని చెప్పి తెరపైకి తీసుకొస్తారు. అందులో ఏ రకమైనటువంటి వాస్తవం లేకపోయినా కూడా అదే నిజం అని చెప్పి ప్రజల్ని ఎలాగైనా నమ్మించాలి అని చెప్పి దానిపైనే మాట్లాడితే వెన్నుపోటు వెన్నుపోటు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేస్తూ ఉంటారు. కానీ నిజంగా వెన్నుపోటుదారులు ఎవరు అనంటే వైఎస్ కుటుంబం, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరే అసలైనటువంటి వెన్నుపోటుదారులు అని చెప్పి ఈ మాట నేను చెప్పడం లేదు. మరి మాట్లాడితే మా జగనన్న, మా నాయకుడు, మా అధినేత, మా నాయకుడు మాట తప్పడు మడమ తిప్పడు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకునే బాకాలు కొట్టేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఒకళ్ళైనటువంటి Vidadala Rajini ఈవిడే ఆ మాట చెప్తా ఉన్నారు. ఎస్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఒక వెన్నుపోటుదారుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక వెన్నుపోటు పొడిచేటువంటి వ్యక్తి అని చెప్పి Vidadala Rajini గారు నేరుగా మీడియా ముందర కూర్చుని వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పచ్చి బూతులు తిడతా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి కొన్ని వీడియోలు కూడా చూద్దాం. అయితే ఏ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారు ఆవిడ, మరి ఆవిడ చేసినటువంటి ఆ వ్యాఖ్యలపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి అంశంలోకి వెళ్లే ముందు ఒక వీడియో కూడా చూద్దాం. ఈయన అందరికీ తెలిసినటువంటి వ్యక్తే కదా, Marri Rajasekhar అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్సీ, చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. ఒక సీనియర్ రాజకీయ నాయకుడు ఆయన. ఆయన అయితే ఇటీవల ఆయన తన ఎమ్మెల్సీ సభ్యత్వానికి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి ఈ రెండిటికి కూడా రాజీనామా చేశారు. ఈ రాజీనామా చేసినటువంటి క్రమంలో తాను ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది, దాని వెనకాతలు ఉన్నటువంటి కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలను కూడా ఆయన చెప్పారు. అదేమిటో కూడా ఒక్కసారి చూద్దాం.
ఈ రోజు చిలకలూరిపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి మేము బయటికి రావడానికి కారణం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన యొక్క నిర్ణయాల వల్ల, ఆయన యొక్క చూసినటువంటి విధానం వల్ల, ఆయన మమ్మల్ని పార్టీలో ట్రీట్ చేసినటువంటి విధానం వల్ల మాత్రమే వస్తున్నాం తప్ప మరొకటి మాత్రం కాదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మళ్ళా నీకే ఇన్ఛార్జ్ అని చెప్పి వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది.
ఇది Marri Rajasekhar గారు మరి ఆయన జగన్మోహన్ రెడ్డి పైన చేస్తున్నటువంటి ఆరోపణలుగానే భావించాలి. ఏమిటి అంటే సహజంగానే ఏ రాజకీయ నాయకుడైనా కూడా ఒక రాజకీయ పార్టీని వీడి ఆ పార్టీకి గుడ్ బై చెప్పి బయటకు వచ్చేస్తున్నప్పుడు ఖచ్చితంగా సహజంగానే కొన్ని విమర్శలు చేస్తారు. మరి రాజశేఖర్ గారు కూడా అలాంటి విమర్శగానే భావించినప్పటికీ కూడా ఇది కేవలం ఆయన ఒక్కళ్ళే చేసినటువంటి విమర్శ ఆరోపణ కాదు. ఇప్పటికే మనం ఎన్నికల ముందర నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి బయటకి వచ్చినటువంటి ప్రతి నాయకుడు కూడా తమలో ఉన్నటువంటి ఆవేదనని ఇదే రకంగా వెలబుచ్చుతా వచ్చారు. ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి పార్టీలో తప్పక ఇక తప్పని పరిస్థితుల్లో కొనసాగాము తప్పితే జగన్మోహన్ రెడ్డికి ఒక రాజకీయ పరిపక్వత లేదు, రాజకీయ విధానాలు లేవు, జగన్మోహన్ రెడ్డికి రాజకీయం అనేటువంటిదే తెలియదు. అతడు ఒక పక్కా బిజినెస్ మ్యాన్ లాగా, అదొక రాజకీయ పార్టీగా కాదు, దాన్ని కేవలం ఒక వ్యాపార సంస్థగా కొనసాగిస్తా ఉన్నాడు అన్నటువంటి పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా మనం విన్నాం. ఉదాహరణకు చూస్తే ప్రస్తుత ఒంగోలు పార్లమెంట్ సభ్యుడు, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు గతంలో. ఎన్నికలకి ముందు ఆయన్ని తాడేపల్లి ప్యాలెస్కి పిలిచి నూట ఎనభై కోట్ల రూపాయలు మా దగ్గర డిపాజిట్ పెట్టాలి, అలాగే మీరు మీ పార్లమెంట్ పరిధిలో ఖర్చు మొత్తం మీరే పెట్టుకోవాలి, ప్రతి నియోజకవర్గంలో మీరు ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో మీడియా సమావేశాలు పెట్టి బూతులు తిట్టాలి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, అలా తిడతాను అని చెప్పి నూట ఎనభై కోట్లు పెడితేనే మీకు టికెట్ ఇస్తా అని చెప్పి చెప్పారట, లేకపోతే టికెట్ ఇవ్వం. మరి అప్పటి వరకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంలో కావాలని ఇతర పార్టీలో ఉన్న వ్యక్తుల్ని పిలిచి చేర్చుకుని వాళ్ళకి ఆ రోజున టికెట్లు ఇచ్చినప్పుడు అప్పుడు ఇలాంటి కండిషన్స్ ఏం పెట్టలేదే. అదే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఉన్నాయి ఓడిపోతున్నామని. ఆ ఓడిపోతున్నటువంటి సమయంలో కూడా అది తెలిసినా కూడా వే ఇతర అంటే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని వాళ్ళ దగ్గర వంద కోట్లు, నూట యాభై కోట్లు, నూట ఎనభై కోట్లు డిపాజిట్లు పెట్టించుకోవడం అంటే వాళ్ళు ఓడిపోయినా ఆ డబ్బులు మన దగ్గర ఉంటాయి, వాళ్ళు పార్టీని వీడి పోలేరు. అంటే సొంత పార్టీ నాయకుల్ని బ్లాక్మెయిల్ చేసో లేదంటే వాళ్ళని మన కబ్జాలో పెట్టుకోవాలి, మనం హైజాక్ చేసి పెట్టుకోవాలి అనేటువంటి విధానం. ఎవరైనా కూడా ఒక రాజకీయ పార్టీ నడిపేటువంటి వ్యక్తులు, ఆ పార్టీలో నాయకులు ఇష్టంగా ఆ పార్టీ విధి విధానాలు, ఆ పార్టీ అధినేత అవలంబించేటువంటి తీరు, దానికి ఆకర్షితులై దాని ద్వారా ఆ పార్టీలో కొనసాగాలని భావించాలి. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో అక్కడ కొనసాగేటువంటి విధానాలు అవలంబించడం అంటే ఎస్ జగన్మోహన్ రెడ్డికి రాజకీయం చేయడం రాదు. మరి ఇదే రకంగా చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంతో మందిని, ఎందుకు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినటువంటి కొత్తల్లో ఏదైతే కనుక ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని ఆయన ఒక పక్కన చీఫ్ సెక్రటరీగా, గౌతమ్ సవాంగ్ గారిని ఇంకో పక్కన డీజీపీగా పెట్టుకుని ఏ రకంగా వ్యవహరించారు అందరికీ తెలుసు. అదే ఆరు నెలలు తిరిగేటప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం ఇది సరైంది కాదు అని చెప్పి సరిదిద్దేటువంటి చర్యలకు పూనుకున్నారు అనేటువంటి ఒకే ఒక కారణం చేత మీరు చేస్తున్నది మీ ఆలోచన సరైంది కాదు అని చెప్పి ఒక చీఫ్ సెక్రటరీగా ఆయన పైన అంత గురుతరమైనటువంటి బాధ్యత ఉంది కాబట్టి చీఫ్ సెక్రటరీ గారు మరి సీఎం గారిని కరెక్ట్ చేద్దాం అని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఒక చిన్న సలహా సూచన ఇచ్చి ఆయన మాటను విభేదించారని చీఫ్ సెక్రటరీ పోస్ట్ నుంచి తీసి అవతల పడేశారు. అప్పటి వరకు ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని ఎలా వాడుకున్నారు అందరికీ తెలుసు. గౌతమ్ సవాంగ్ గారిని ఆయన అయితే కనుక అరే మనం ఒక ఐపీఎస్ అధికారి, అందులోనూ ఒక డీజీపీ స్థాయిలో ఉన్నాం, మనం ఎంతో బాధ్యతగా వ్యవహరించాలి, మనం చట్టాన్ని అందరికీ కూడా సమానంగా చూడాలి, ఒకళ్ళకి చుట్టంగా చూడకూడదు అనేటువంటి విధానం లేకుండా ఒక ప్రతిపక్ష నేత, అప్పటికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అమరావతి టూర్కి వెళ్తా ఉంటే అక్కడ అక్కడ ఉన్నటువంటి అమరావతి రైతుల్ని పరామర్శించడానికి అని చెప్పి అటు వెళ్తా ఉంటే ఆయన బస్సు మీద చెప్పుల దాడి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు చెప్పుల దాడులు చేస్తే వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. మనోభావాలు దెబ్బతిన్నప్పుడు ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడం సహజం అని చెప్పారు. ఒక డీజీపీగా, ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఆయన అన్ఫిట్ అని అక్కడికక్కడే నిరూపించుకున్నారు గౌతమ్ సవాంగ్. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నటువంటి పాపానికి గౌతమ్ సవాంగ్ గారు ఎన్నిసార్లు కోర్టు మెట్లెక్కారు, ఎన్నిసార్లు మొట్టికాయలు వేయించుకున్నారు. కోర్టులో ఈ సెక్షన్ ఏంటి చదవండి, ఐపీసీ సెక్షన్ అని చెప్పేసి అని న్యాయస్థానం ఆయన చేత, ఒక డీజీపీగా ఉన్నటువంటి వ్యక్తి చేత కోర్టులో, నిండు కోర్టులో ఆయనతోటి ఆ సెక్షన్ చదివించారు. ఒక ఐపీఎస్ అధికారికి, ఒక డీజీపీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి ఎంత అవమానం అది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడడానికి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు, నిబంధనలను అతిక్రమించారు. అయినా కూడా గౌతమ్ సవాంగ్ గారిని ఏం చేశారు, ఆఖరికి ఆయన్ని తీసి పీక్ అవతల పడేశారు. అంటే కూరలో కరివేపాకును తీసినట్టుగా తీసి పక్కన పడేశాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ అవసరాల కోసం ఎవరినైనా వాడుకుని వదిలేస్తాడు అనడానికి ఇవి ఆయన అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలోనే చోటు చేసుకున్నటువంటి చిన్న ఉదాహరణలు. ఇక ఆ పార్టీలో మొన్న ఎన్నికల ముందర ఎంతమంది ఆ పార్టీని వీడెళ్ళిపోయారు, ఎంతమందిని షఫ్లింగ్ల పేరుతోటి అప్పటి వరకు ఒక నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళని ట్రాన్స్ఫర్ పేరుతోటి ఇంకో నియోజకవర్గానికి పంపించేశారు పార్టీ నాయకుల్ని. అరే అధికారులను ట్రాన్స్ఫర్ చేయడం తెలుసు కానీ నాయకుల నుంచి ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి అని చెప్పి ఎనభై మందిని ట్రాన్స్ఫర్ చేశారు. ఇవన్నీ కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ అవసరాల కోసం ఎంతకైనా ఏ స్థాయికైనా దిగజారుతాడు, ఎలాంటి నిర్ణయాలైనా తీసుకుంటాడు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డికి రాజకీయం చేయడం రాదు, ఆయన కేవలం ఒక వ్యాపారం మాత్రమే చేస్తాడు. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరిట ఆయన వ్యాపారమే చేస్తా ఉన్నాడు అనడానికి ఇవి ఉదాహరణలు. అయితే Marri Rajasekhar గారు పార్టీని వీడి వెళ్ళిపోతూ ఆయన కూడా ఇవే విమర్శలు చేశారు. జగన్మోహన్ రెడ్డికి పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని గౌరవించడం తెలియదు, పార్టీలో ఒక రాజకీయ విధి విధానాలు లేవు, అవన్నీ జగన్మోహన్ రెడ్డికి తట్టవు, ఆయన మాకు సముచితమైనటువంటి స్థానం కల్పించలేదు అని చెప్పేసి ఆయన మరి ఈ రకంగా విమర్శించి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేసినటువంటి పరిస్థితి. అయితే దీనిపైన చిలకలూరుపేట ప్రస్తుత YSR Congress party incharge Vidadala Rajini గారు మాట్లాడారు. ఏం మాట్లాడారు విందాం.
Marri Rajasekhar గారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. ఈ క్రమంలో వారు వారి మాటల్లో వారికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనుకున్నంత గౌరవం దక్కలేదని, అలాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వారికి వారు ఊహించినటువంటి పదవులు దక్కలేదని Marri Rajasekhar గారు మాట్లాడడం జరిగింది.
ఎస్, ఆయన చెప్పారు, ఆయన్ని పార్టీలో ఏ రకంగా మరి ఆయనకు ఆశలు కల్పించారు, మరి ఆయనకు సముచిత స్థానం కల్పించలేదు, కాబట్టి తను కొంత ఆవేదన చెంది బయటకు వెళ్తున్నా అని చెప్పేసి అని చెప్పారు. దానిపైన ఈవిడ వివరణ ఇస్తా ఉన్నారు. ఇదే క్రమంలో ఆవిడ కొన్ని వాస్తవాలు కూడా బయట పెట్టేశారు. ఏమిటి అంటే, రాజశేఖర్ రెడ్డి ఒక వెన్నుపోటుదారుడు, జగన్మోహన్ రెడ్డి ఒక వెన్నుపోటుదారుడు అని చెప్పి Vidadala Rajini స్పష్టం చేశారు. అదేమిటి ఇదే మాట్లాడారు కదా, మరి దీనికి దానికి ఏమిటి లింక్ అని అనుకుంటున్నారా? అక్కడే కరెక్ట్ పాయింట్కి వస్తా ఉన్నాం. ఏ నోటితోటైతే మాట్లాడితే మా నాయకుడు మాట తప్పడు, మడమ తిప్పడు, ఆ దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని చెప్పి ఇదే Vidadala Rajini కూడా ఇదే ప్రెస్ మీట్లో మాట్లాడారు, దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అని చెప్పి. మరి అదే మహానేత, మహానేత కాదు మహామేత, వెన్నుపోటుదారుడు అని చెప్పి కూడా ఇదే Vidadala Rajini చెప్తా ఉన్నారు. అది ఏ విధంగా చూద్దాం ఒకసారి.
రెండు వేల నాలుగులో ఇక్కడ Marri Rajasekhar గారికి కాంగ్రెస్ పార్టీలో వారు ఇక్కడ ఇండిపెండెంట్ గా నిలబడి పోటీ చేయడం జరిగింది. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చిలకలూరుపేటకి ఎన్నికల క్యాంపెయిన్ కి వచ్చి కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి హస్తం గుర్తుకు కాకుండా ఇక్కడ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నటువంటి Marri Rajasekhar గారికే ఓటేయమని ఇక్కడున్నటువంటి ప్రజల్ని ఆ దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కోరడం జరిగింది.
అంటే చూస్తా ఉన్నాం కదా, ఇక్కడ Vidadala Rajini గారు ఏం చెప్తా ఉన్నారు, రెండు వేల నాలుగులో Marri Rajasekhar గారు మరి ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా చిలకలూరుపేట నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేస్తూ ఉంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఆనాటి పీసీసీ చీఫ్గా ఉంటూ ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారానికి అని చెప్పి చిలకలూరుపేట వచ్చినప్పుడు ఆయన ఆ ప్రచారంలో ఏం చెప్పారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేయకండి, Marri Rajasekhar ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉన్నాడు కదా ఆయనకి ఓటేయండి అని చెప్పేసి అని రాజశేఖర్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అభ్యర్థించారంట. అంటే ఇది కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర్ రెడ్డి వెన్నుపోటు పొడిచాడు అని చెప్పి Vidadala Rajini చెప్తా ఉంది. అరే, ఏ రాజకీయ నాయకుడైనా కూడా తన పార్టీ గెలవాలి, తన పార్టీ అభ్యర్థి గెలవాలి అని చెప్పి ఎన్నికల ప్రచారం చేసుకుంటారు. కానీ రాజశేఖర్ రెడ్డి మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అదే పార్టీకి వెన్నుపోటు పొడిచి తమ పార్టీ అభ్యర్థిని గెలిపించక్కర్లేదు, ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి మర్రి రాజశేఖర్కి ఓటేయండి అని చెప్పారు. అంటే ఇప్పటి వరకు వీళ్ళు చెప్పుకుంటా వస్తున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తా ఉంటాడు, షర్మిల చెప్తా ఉంటది, విజయమ్మ చెప్తా ఉంటది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులంతా కూడా చెప్తా ఉంటారు ఏమని, రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి అమోఘమైనటువంటి సేవలు అందిస్తే ఆయనకి ఎక్కడా కూడా సముచిత స్థానం కాంగ్రెస్ పార్టీ అందించలేదు అని చెప్పి, కాంగ్రెస్ పార్టీ అందించిందో అందించలేదో ఆ అంశాన్ని పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీకి వైఎస్ రాజశేఖర్ రెడ్డి వెన్నుపోటు పొడిచాడు. ఎప్పుడు? రెండు వేల నాలుగులోనే వెన్నుపోటు పొడిచాడు అని చెప్పేసి అని Vidadala Rajini చెప్తా ఉంది. మరి దివంగత మహానేత అని చెప్పేసి అని మాట్లాడేటువంటి నోట్లతోటే ఈ రోజున ఆ నోట్లతోటే రాజశేఖర రెడ్డి ఒక వెన్నుపోటుదారుడు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒప్పుకుంటా ఉన్నారు. మరి దీనికి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు అది కూడా చూడాలి. అదే సమయంలో ఇంకొన్ని మాటలు కూడా చెప్పారు,
రెండు వేల పంతొమ్మిదికి వస్తే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, పరిణామాలు, వారి పరిస్థితులు అన్నీ కూడా వారికి స్పష్టంగా తెలుసని నేను అనుకుంటున్నాను. కాబట్టి మా పార్టీ ఇంటర్నల్ గా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అప్పుడు ఏం మాట్లాడింది అనేటువంటి విషయం గురించి నేను ఇక్కడ మాట్లాడదలుచుకోలేదు.
మాట్లాడరు. ఇప్పుడు చెప్తా ఉంది కదా, రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచాడు. ఇక్కడ ఈవిడ చెప్పొచ్చింది ఏమిటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచాడు, ఆ విషయాన్ని మాత్రం చెప్పదలుచుకోలేదట ఆవిడ. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి Marri Rajasekhar గారికి వెన్నుపోటు పొడిచాడు, ఆ అంశాన్ని ఎందుకు లేవనెత్తట్లేదు? మరి ఏ రకంగా వెన్నుపోటు పొడిచాడు అన్నది అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి తన నోటితో చెప్పినటువంటి మాటనే మొత్తం, అంటే మాట తప్పడు మడమ తిప్పడు అని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి మాట తప్పి వెన్నుపోటు పొడిచారు. ఎవరికి? Marri Rajasekhar గారికి వెన్నుపోటు పొడిచాడు. ఆ అంశాన్ని మాత్రం Vidadala Rajini చెప్పను అని చెప్పేసి అంటున్నారు. అది మా పార్టీ ఇంటర్నల్ వ్యవహారం, ఆ అంశంలో మేము ఏం మాట్లాడుకున్నామో అవి చెప్పము అన్నారు. కానీ ఎక్కడా కూడా ఈ రోజున సోషల్ మీడియా ఇంత ఇది వచ్చిన తర్వాత గతంలో ఏం జరిగినాయి, మనం మాట్లాడిన మాటలు ఏమిటి అనేటువంటిది గూగుల్ తల్లిని ఇట్టా నొక్కితే అట్టా బయటకు పెట్టేస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డిను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలే కొంచెం ఏదో మాట్లాడుతూ ఉంటారు కదా. ఎస్, ఈ రోజున అదే గూగుల్ తల్లి చెప్పింది గతంలో ఏం మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి అని. ఈ రోజున ఈవిడ మాటల్ని బట్టి జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచాడు మరి రాజశేఖర్కి అనడానికి ఒక్క అంశం సాక్ష్యంగా ఉంది, చూద్దాం. ఇది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో భాగంగా చిలకలూరుపేట నియోజకవర్గంలో ప్రచారానికి వెళ్ళినప్పుడు Marri Rajasekhar గారిని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు విందాం ఒకసారి.
అన్న నేను అడిగిన వెంటనే తన సీటును కూడా సాక్రిఫైస్ చేశాడు.
Marri Rajasekhar గారు,
అన్న బీసీలకు ఇవ్వాల్సి వస్తా ఉంది, సామాజిక న్యాయం చేయవలసి వస్తా ఉంది, మీ సీటులో మీ సాక్రిఫైస్ కావాలన్నా అని చెప్పి నేను అడిగినప్పుడు అన్న ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టలేదు.
ఎస్ Marri Rajasekhar గారు
రాజశేఖర్ అన్నను నా గుండెల్లో పెట్టుకుంటానని చెప్తా ఉన్నాను. మీ అందరికీ నేను ఇంకొక హామీ కూడా ఇస్తా ఉన్నా, చిలకలూరుపేటను మీరు గెలిపించండి, రాజశేఖర్ అన్నను మంత్రిని కూడా చేస్తాను అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను.
చిలకలూరుపేట నియోజకవర్గాన్ని మీరు గెలిపించండి అంటే విడదల రజనీని ఆ రోజున అభ్యర్థిగా పెట్టారు కాబట్టి రాజశేఖర్ గారిని సీట్ని బీసీలకు ఇస్తున్నాం, మీకు సీట్ ఇవ్వలేకపోతున్నాను, మీకు టికెట్ ఇవ్వలేకపోతున్నాను, మీరు సాక్రిఫైస్ చేయండి అంటే Marri Rajasekhar గారు ఎలాంటి కండిషన్స్ లేకుండా ఆయన ఓకే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నమ్మి ఆయన మీద ఉన్నటువంటి గౌరవంతో తన సీటును సాక్రిఫైస్ చేస్తే అక్కడ ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? రాజశేఖర్ అన్నకి మీరు ఏదైతే చిలకలూరుపేట నియోజకవర్గాన్ని గెలిపించండి, రాజశేఖర్ అన్న నా గుండెల్లో పెట్టుకుంటాను, మంత్రిని చేస్తాను అన్నాడు. అంటే ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తాను అని చెప్పేసి అని మంత్రి పదవి కూడా ఇస్తాను అని చెప్పి నమ్మబలికాడు. కానీ ఏమైంది? రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి వరకు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే వరకు తన గెలుపు కోసం, తనని ముఖ్యమంత్రిని చేయడం కోసం కాళ్ళకి చక్రాలు బలపాలు కట్టుకుని తిరిగిన తల్లిని చెల్లిని ఏ రకంగా అయితే గనక తరిమేశాడో మరి రాజశేఖర్ గారిని కూడా అలాగే కూరలో కరివేపాకులా పక్కన పెట్టేసి ఆయనకి వెన్నుపోటు పొడిచాడు. ఇదే అంశాన్ని Vidadala Rajini కూడా నిన్న మీడియా సమావేశం పెట్టి మరీ చెప్పారు, జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి అసలైన వెన్నుపోటుదారులు. ఈ రోజున వెన్నుపోటుకి కేర్ ఆఫ్ అడ్రస్ అన్నా, వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్లు అన్నా కూడా వైఎస్ కుటుంబం అని చెప్పి మా నాయకుడు, మా అన్న, మహానేత, దివంగత మహానేత అని చెప్పి మాట్లాడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఒకరైనటువంటి విడదల రజనీయే ఈ రోజున వాళ్ళ నిజ స్వరూపం ఇది. వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే వెన్నుపోటుకి కేర్ ఆఫ్ అడ్రస్, వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్లు అని చెప్పేసి అని స్పష్టం చేసినటువంటి పరిణామం అయితే కనుక కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.